ఇంటర్ పరీక్షలు రాసే వారిపై క్రిమినల్ కేసులు. ఇంటర్ పరీక్షల్లో కాపీ కొడితే క్రిమినల్ కేసే. ఇన్విజిలేటర్లు, అధికారులపై చర్యలు తప్పవు. నిమిషం నిబంధన అమలు. పరీక్షా కేంద్రాల్లో అధికారులు ఫోన్లు తీసుకుపోవద్దు. పేపర్ లీకులు కాకుండా పకడ్బందీగా పరీక్షలు. ఇంటర్ బోర్డు కార్యదర్శి శృతి ఓలా ఓజా వెల్లడి. హాజరు కానున్న తొమ్మిది పాయింట్ ఎనభై లక్షలు, దాదాపు పది లక్షల మంది విద్యార్థులు. ఇంటర్ పరీక్షలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. సో ఈసారి ఇంటర్మీడియట్ telangana ఇంటర్మీడియట్ విద్యాశాఖ కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. మొత్తం మీద చూసుకుంటే రేపటి నుంచి ఇంటర్ పరీక్షలు జరుగుతున్న నేపథ్యంలో ఇంటర్ పరీక్షలు జరుగుతున్న నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో ఎవరైనా కాపీ కానీ కొడితే అవి ఈ నెల పంతొమ్మిది వరకు జరుగుతాయి అనమాట, మార్చి పంతొమ్మిది వరకును. ఎట్టి పరిస్థితుల్లో కాపీ కానీ కొడితే వాళ్ళపై క్రిమినల్ కేసులు అయితే పెడతామని చెప్పేసి ముందుగానే చెప్పడం జరిగింది. అందువల్ల ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థులు జాగ్రత్తగా ఉండకపోతే ఎగ్జామ్ మాట డెబ్బాల మాట పక్కన పెడితే ముందు క్రిమినల్ కేసులు అయితే ఉంటాయని చెప్పేసి చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయ్యారనమాట విద్యార్థులందరూ. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.